Hello, welcome to SivaMadhu. నేను Madhumita Sivabalaji reporting from Te Anau. ఏండి లేండి, good morning. So leaving Te Anau and going to Queenstown today again. So Queenstown వెళ్ళి అక్కడి నుంచి will be going to Twizel. Bye Te Anau. Let's go.
Sign here with your name and date today, please, to say that you have checked out.
Yeah. Yeah, sure. Yeah. Date?
It's a good sign that you don't remember the date, you're on holiday.
Yeah.
<laughs> It means that you are a good holiday.
<laughs> Yeah. Yes, we are having great time. Milford, we just loved it.
Good to hear.
Yeah. Thank you. Thank you. Bye.
Good morning from place పేరేంటి?
<laughs> ప్రతి ప్లేస్ మర్చిపోతారు. మీకు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ బాగుందా? నేను బెల్ట్ వేసుకున్న దాకా అది వస్తుంది.
ఎస్.
ప్లేస్ పేరేంటి చెప్పండి.
లే.
లే కాదు,
నేను మర్చిపోయి
నేను మీరు చెప్పిన దాకా నేను పేరు చెప్పట్లే.
అరే,
ఎక్కడన్నా చూసైనా చెప్పండి.
పెద్ద సమస్య పడింది. రే నా
రేనా? రేనా లేకపోతే లేనా?
లే, లేనే కదా.
లేనా?
ఒక్క నిమిషం, నేను చెప్తాను.
Oh, wow, I'm missing the view. Wow, the lake is so good. This is the second largest in New Zealand అంటండి. 28 kilometer stretch lake అండి.
ఏ అను.
మీరు మొబైల్లో చూసి ఎవరిదో కాంటాక్ట్ చూసి చెప్పారు.
అవును, రవి కాంటాక్ట్ రే అను.
నో, నేను ఒప్పుకోను. ఏంటి? ఏం
రే అను కదా, రే అనా, రే అను,
ఏంటి ఇప్పుడే చూసి ఇప్పుడే తప్పు చెప్తారు.
రే నా, రే
రే కాదు అసలు.
తేనా, టిఏ తేనా, తేనా,
టియానా కాదు, కాదు టియాను.
టియానువా? ఏ టియాను కాదు, టియాను, టియానునా?
టియాను అంటారు.
ఇక్కడి ఆకాశం మాత్రం నీలాకాశం అనే పదానికి నిర్వచనం లాగా ఉంటుందండి. అక్కడ ముందు వెళ్తున్న కార్లో ఉన్నది లాస్ట్ వ్లాగ్ లో చూశారు కదా, తెలుగు ఫ్యామిలీ రవి గారు వాళ్ళనమాట. నాకు టీ అంటే చాలా ఇష్టం అని చెప్పాను.
Lakes and మౌంటైన్స్ మాత్రం the largest.
so పొద్దున్నే వేడివేడిగా tea and Te Anau special pies తీసుకొని వచ్చారు. అండ్ Te Anau lake compulsory చూడాలని Te Anau లేక్ కి తీసుకెళ్తున్నారు.
ఈ ఊరు పేరేంటి?
టియానో.
అమ్మయ్యా.
ఇంకా గుర్తుంటుంది.
మనం ఎక్కడికి వెళ్తున్నాం ఇక్కడ నుంచి?
Queenstown.
Queenstown నుంచి.
దాని తర్వాత నాకు తెలియదు. Queenstown వచ్చిన తర్వాత మళ్ళీ మెమరీ రీబూట్ అవుద్ది, అప్పుడు ప్రోగ్రామ్ మళ్ళీ స్టార్ట్ అవుద్ది.
Oh wow, this is so beautiful. నేను ఇవాళ సన్ని ఫస్ట్ టైం చూస్తున్నా, ఇంకా దండం పెట్టుకోవాలి.
బైనో మీ అందరికీ తెలిసే ఉంటుంది కదా, నేను పొద్దున్నే సూర్య భగవానుణ్ణి ఎప్పుడు చూస్తానో అప్పుడు thanks చెప్తూ దండం పెట్టుకుంటాను. లోక కళ్యాణం, కుటుంబ ఆరోగ్యం, కుటుంబ క్షేమం కోరుకుంటూ నమస్కరించుకుంటాను.
ఇది హార్బరా?
Boat harbour.
Oh, just the port harbour, not that export import.
వాళ్ళు
అది
No,
కొంటున్నారు కదా, ఇక్కడ పెట్టేసుకుంటారు, పార్కింగ్ ఇక్కడ చేసుకుంటారు కదా.
yeah, పార్కింగ్ అనమాట. పోర్ట్ హార్బర్ పార్క్, లోకల్ బోట్స్ అన్ని ఇక్కడ పార్క్ చేసుకుంటాం.
బయట పెట్టేసుకో.
పార్క్ మన ఇష్టం అది. ఇక ఎట్లా అంటే మా బోట్ ఇది ట్రాలర్ ఉంటే మనం ఇంటి బయట పార్క్ చేసుకోవచ్చు, ప్రాబ్లం ఏముండదు.
ఓకే. సైకిల్స్, బోట్స్, కార్లు ఇక్కడ కట్టుకొని వెళ్ళిపోతుంది.
ఇక్కడ సైకిల్ లేకపోతే అసలు మౌంటైన్ బైకింగ్కి వాటికి compulsory cycle.
Bye bye Te Anau, the beautiful lake.
Boat parking చూసావా? అది
చూసా.
New Zealand లో లేక్స్ ఎక్కువ ఉంటాయి అండ్ లేక్స్ పక్కనే టౌన్స్ ఉంటాయి. సో ఈ లేక్స్ ఎక్స్ప్లోర్ చేయడానికి ఆల్మోస్ట్ ప్రతి ఇంటికి ఒక బోట్ ఉంటుందన్నమాట. ఆ బోట్స్ అన్నీ పార్క్ చేసుకోవడానికి ఇలా ఒక పబ్లిక్ బోట్ పార్కింగ్ ఏరియా ఉంటుంది.
ఏంటండి మనం ఏం కొట్టించాలి ఇప్పుడు?
పెట్రోల్ మనమే కొట్టుకోవాలి.
పెట్రోల్ అండ్
అదేంటి 9191?
పెట్రోల్ గ్రేడ్ 91.
ఫస్ట్ టైం లైఫ్లో పెట్రోల్ కొట్టాం.
Okay.
Hello,
Hi, good morning.
Good morning. Yeah.
ఎప్పుడు జాబ్కి వచ్చారు?
8కి వచ్చామన్నా.
ఎయిటా?
8
గుడ్. సరే, ఇంకా మేము బయలుదేరుతాము.
Okay. See you. Well, making a move.
ఇండియాలో కలుస్తాం మనం.
Yes.
ఖచ్చితంగా అన్న.
నేను బాబుని రమ్మని చెప్పా.
When are you coming? Dates?
నేను May 11th mostly. అన్న వాళ్ళు కూడా అదే టైం కన్ఫ్యూజన్.
May లో.
అందరూ
Oh, okay.
Yeah.
Yeah, they're waiting. They're waiting. Yeah.
Okay.
Okay. Bye, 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 bye. Thank you, Andy. Thank you.
okay.
Bye, bye, bye.
మీరు వస్తున్నారు కదా, బాయ్.
నేను వస్తాను రెస్టారెంట్, వాటర్ తీసుకుంటాను నేను వస్తున్నాను.
Bye, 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 bye. ఈ ఊరు పేరేంటండి?
టాలే
ఎన్ని కొత్త పేర్లు ఇస్తున్నారు మీరు ఈ ఊరికి.
ఎలా మర్చిపోతున్నా.
రేలే, టాలే, పోలే.
టీ కదా,
చెప్పండి. ఇప్పుడే అక్కడ బోర్డు వెళ్ళింది వెనక. అరే మళ్ళీ చూస్తే చూడకుండా చెప్పండి.
నేను చూడట్లా.
సరే చూడొద్దు, చూడకుండా చెప్పండి.
టాను
కాదు, టాను
టాను టిఈ టేను టానా టానా కదా. చి
కాదు, Te anau.
Water అంటే అక్కడ పట్టుకుంటున్నావా?
యూజువల్లీ మేము ఏ హోటల్లో స్టే చేస్తున్నామో అక్కడే ఫిల్ చేస్తామన్నమాట. బట్ ఇవాళ ఎలాగో మనం రెస్టారెంట్కి వెళ్ళి బాయ్ చెప్పేసి వెళ్దాం అనేసి ఇక్కడికి వచ్చాం కాబట్టి రెస్టారెంట్లో వాటర్ ఫిల్ చేసుకున్నాం.
Thank you so much.
ఓకేనండి, Yeah, sure.
ఇండియాలో కలుద్దాం.
Bye.
Bye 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 bye.
The route guidance will start now. In 100 meters, right turn.
ఇదే స్టాచ్యూ ఆఫ్ స్టాగ్. మొట్టమొదటి deer farm or venison farm ఈ ఏరియాలోనే ఉండేదంట. అండ్ ఈ ఏరియాలో వెనిసన్ ఫార్మింగ్ ఎక్కువ జరుగుతుందంట. ఆ హిస్టరీని డెపిక్ట్ చేస్తూ ఇక్కడ స్టాచ్యూ ఆఫ్ స్టాగ్ ఎస్టాబ్లిష్ చేశారు.
ఇన్ని మనం ఏ ఊరు నుంచి వెళ్తాం?
ఎలా మర్చిపోతున్నా నా పేరు, మైండ్లో పడట్లేదు ఏంటి?
ఇందాక పడిపోయింది, ఇంకంతే వచ్చేసింది అన్న.
అలాగే అనుకున్నాను నేను. నా మైండ్లో ఏమేమో తిరుగుతున్నాయి కాబట్టి కాన్సన్ట్రేట్ చేయడం. ఇప్పుడు ఈ జాకెట్ ఎందుకు వేసుకున్నాను కూడా అర్థం కాలేదు.
ఏమైంది మీకు?
ఏమో ఇంకా నిద్ర మత్తులో ఉన్నట్టు.
ఓకే. అండ్ ఇక్కడ నుంచి వెళ్ళేదాకా you have no other option. You have to wake up early.
Drive early so that we explore the maximum possible.
అవును.
మెల్లగా ఊరు పేరు డైవర్ట్ చేశారు. ఊరు పేరు చెప్పండి. అది చూడక్కర్లే, ఇక్కడ మ్యాప్ లో చూసినా చెప్తుంది.
తను. ఓకే, తను తను ఇలా
ఏంటి దాన్ని చదవండి.
టియాను టియాను టియాను
టీ అను,
టియాను
టీ అను గుర్తుపెట్టుకోండి, నా టీ గుర్తుపెట్టుకోండి.
టియాను టియాను.
ఆ ఊరు పేరేంటి?
మళ్ళీ అడుగు పేరు.
ఆ ఊరు పేరేంటి?
టియాను.
అమ్మాయ, ఫైనల్ గా వచ్చింది. వచ్చిందా?
మళ్ళీ అడుగు.
లే, ఇప్పుడు అడగను, ఇంకా ఒక 1 అవర్ తర్వాత అడుగుతా.
సరే, ఒకసారి అడుగు మళ్ళా.
ఆ ఊరు పేరేంటి?
టియాను టియాను
So now we are heading towards actually Queenstown, but we are stopping at
Kings. కాదు కాదు కాదు, అది చెప్తాను. ఏంటో ఈ పేర్లు చిక్. ఎప్పుడు మాదాపూరు, కూకట్పల్లి ఇవన్నీ మాట్లాడి మాట్లాడి
మ్యాప్ లో కనిపించలేదా? ట్రై చేశారు మెల్లగా.
అమీర్పేట గిమీర్పేట
సరే, ఇప్పుడు
మ్యాప్ ఇక్కడ కనిపించలేదే.
అదే చూసి చీట్ చేయడానికి ట్రై చేశారు.
ఏదో కింగ్స్ ఉంది మరి.
ఏం Kings?
సరే చెప్పు ఒకసారి.
Kingston.
Kingston. Yes. ఏ కింగ్ అని చెప్పాను కదా, స్టన్ అని చెప్పొచ్చు కదా నువ్వు.
So what's best there Kingston లో ఏం చూడడానికి వెళ్తున్నాం?
అప్పుడు ఖుషీలో ఇక్కడ షూటింగ్ వచ్చినప్పుడు ఒక స్టీమ్ ఇంజిన్ ఆగిపోయిందంట. అది అన్ని సంవత్సరాలు ఇంకా అక్కడే పార్క్ చేస్తుందంట.
ఆగిపోలేదండి. ఖుషీలో షూట్ చేసిన ఆ సాంగ్ ఉంది కదా, స్టీమ్ ఇంజన్ లో షూట్ చేసిన train. So we are going to see the train and mountain view, lake view ఏదో ఉంటుందంట.
okay.
So we are going to explore
అక్కడికి వెళ్ళి రెండు ఫోటోలు తీసుకొని వస్తున్నాం అంతే కదా.
అంతే. అక్కడ నుంచి అటు ఎక్కడ వెళ్తున్నా?
Queenstown కి వెళ్తున్నాం.
అమ్మయ్యా,
Queenstown మర్చిపోను.
Queenstown ఒక్కటి బాగా మైండ్ లో ఉంది.
నీ పేరు అడుగు.
నా పేరా?
నీ పేరు కాదు, ఇక్కడ ఊరి పేరు.
అదే కదా, నా పేరు కూడా అడగాల్సి వచ్చిందా? సరే, ఏ ఊరు నుంచి వస్తున్నావు?
టియను.
ఓ, నా టీ తోటి గుర్తు పెట్టేసుకున్నారు.
మర్చిపో.
సరే చూద్దాం, Queenstown వెళ్ళినప్పుడు అడుగుతాం. Tata, bye,
బాబా.
have a safe drive.
Happy journey to us.
Happy journey.
కొద్దిగా ఆఫ్ మూడ్లో ఉన్న శివ గారికి కరెక్ట్గా ఇక్కడికి వచ్చినప్పుడు గుర్తొచ్చింది పెట్రోల్కి డబ్బులు కట్టకుండా వచ్చేసామని. వెంటనే రవి గారు వాళ్ళకి కాల్ చేసి అయ్యయ్యో నేను మర్చిపోయాను, ఎలా పే చేయాలి చెప్తే వాళ్ళకి పే చేసేస్తాను అంటే వాళ్ళు చెప్పనే చెప్పలేదండి. It's okay, it's okay, పర్లేదన్నా పర్లేదన్నా అని అసలు చెప్పలేదు. సో ఇప్పుడు వాళ్ళతోటి రుణబంధం కూడా ఏర్పడిపోయింది.
ఎన్ని తినేస్తారా? పై ఏదో Te anau స్పెషల్ అని చెప్పారు వాళ్ళు. అండ్ రవి వాళ్ళు పాపం పొద్దున్నే వెళ్ళి they got this for us. Thank you.
Thanks for
Taste చేసి చెప్తాను.
బాగుంది.
నాకు
చికెన్ చికెన్ మీద 100% ఫోన్
చికెన్ కాదు,
ఫోన్ చేసి అడిగాక వాళ్ళు చికెన్ పై అని చెప్పిన తర్వాత అమ్మయ్య మనసు కుదుట పడింది.
కన్ఫర్మ్ చేస్తున్నా.
యా అమ్మా, ఒక బైక్ తీసేసుకున్నాక మీరు అలా చెప్పగానే నాకు భయం వేసేస్తుంది. భయం అంటే I don't want,
నేను అప్పుడప్పుడు జోక్ చేస్తాను తెలీదా నీకు?
అంటే I don't know.
అయితే నా పర్ఫార్మెన్స్ బాగా రియలిస్టిక్ ఉందండి.
చూసారా సార్ వీడు డబుల్ యాక్షన్, పరమ దుర్మార్గుడు సార్ వీడు.
Thai style chicken అంట. సాస్ కావాలా? పాపం వీళ్ళు ఈ నిన్ననే చెప్పారు, ఈ పై షాప్ వాళ్ళు 4 o'clock కి లేచి అన్ని రెడీ చేసి 6 కంతా ఓపెన్ అంట. సో వీళ్ళు మన కోసం అప్పుడు వెళ్ళి బ్రేక్ఫాస్ట్ కోసం తెచ్చారు రవి వాళ్ళు.
దీంట్లో మన మసాలా పడి ఉంటే సూపర్గా ఉండేది.
అన్ని ఇండియన్ లో కావాలి అంటే కుకింగ్ చాలా ఎక్స్ప్లోర్ చేసేవాళ్ళు. ఈ మధ్య మరీ అసలు ఇండియన్ స్టిక్ అయిపోయారు కదా.
అవునవును, లేదు నాకు ఇంకా చాలా అయిపోయింది అవన్నీ. నాకు కుకింగ్ రాకముందు నేను ఎక్స్ప్లోర్ చేశాను, కుకింగ్ వచ్చిన తర్వాత ఆపేసా.
ఓకే,
ఎంత ప్రాబ్లం అయిపోయిందంటే కుకింగ్ తర్వాత ఎవరేం చేసినా దీంట్లో కొంచెం మసాలా ఉండాలి, కొంచెం ఘాటు ఉండాలి, ఇవన్నీ చెప్పడం స్టార్ట్ చేశారు.
అందుకే కుకింగ్ వచ్చిన వాళ్ళకి చాలా ప్రాబ్లం అంటారు. నాకు కూడా బాగా కుకింగ్ వచ్చు కాబట్టి మేనేజ్ చేస్తున్నాను. మీకంటే బెటర్ కుక్ కాబట్టి మేనేజ్ చేయగలను.
I'm proud of it.
Oh, you are గ్రేట్.
నేను నేర్పించాను కాబట్టి. నేను నేర్పించాను కాబట్టి.
ఆ కనిపిస్తున్న బండిల్స్ ఎండుగడ్డి అండి. మనం గడ్డి వాములు వేస్తాం కదా, అలాగ వీళ్ళు కలర్ఫుల్గా ప్యాక్ చేస్తున్నారు.
ఏంటి, మనం ఎక్కడి నుంచి వస్తున్నాం?
తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా.
ఇంకా అడుగు, ఇంకా అడుగు అన్నారుగా.
టియానా, టియానా.
ఎవరావిడ?
కాదు, టీ టీటాను.
టీ తాను, టీ తానువా? టీ తాగా, టీ తానువా?
టీటా.
టీ తానువా?
టీటా.
Wrong, wrong.
tea గుర్తు నాకు.
ఏం గుర్తు పెట్టుకోమన్నా?
అదే టీ గుర్తు.
టీ తర్వాత
టీ ఏను.
ఏమనాలి? ఏమనాలి?
తేను.
టియానో, టియానో, టీ అను.
పాపం మా ఆయన కరెక్ట్ చెప్పబోతున్నా గానీ నేను అడిగే క్వశ్చన్స్కి కన్ఫ్యూజ్ అయ్యి ఏదేదో చెప్పారు. సో నేను సరదాగా ఒక ఆట ఆడుకున్నాను శివ గారితో. ఇక్కడ రైతులు వ్యవసాయం చేయడానికి మనుషుల మీద, కూలీల మీద కంటే మిషనరీ, అడ్వాన్స్ టెక్నాలజీ మీద ఎక్కువ డిపెండ్ అవుతున్నారండి. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇది వాటరింగ్ మెషిన్, ఆటోమేటెడ్ అన్నమాట. అదే తోటంతా తిరిగి వాటర్ స్ప్రింకిల్ చేసేస్తుంది.
లెఫ్ట్.
Queenstown ముందు వస్తుందంట Kingston.
Left turn at the end of the road.
అవును, నాకు ఇది గుర్తుంది, తిరిగింది. ఈ రైట్ తీసుకుని గుర్తుంది.
Proceed on the current road.
Edit చేస్తూ post. Okay, suspense. Oh, by now post అయిపోయి ఉంటుందిగా. Home tour, home tour, finally second home tour, farm home tour అయింది. తర్వాత This is second home tour. You're going to enjoy it.
Already enjoy కదా.
Already you must have already enjoyed it.
Destination on the left hand side.
You have arrived at Kingston.
Kingston.
The route guidance is now finished.
Route guidance అయిపోయింది.
You are in the vicinity of your destination.
Left వెళ్ళి డెడ్ ఎండ్ ఉన్నారు కదా.
Dead end వెళ్ళిపోమన్నారు. అవును, లాస్ట్కి వెళ్ళిపోండి. Dead end.
అక్కడ చూడు,
Steam engine
railway crossing.
Tracks ఉన్నాయి. లేక్ మళ్ళీ పార్కింగ్ ఉందంటారా? ఫుల్ ఉందా? కంపార్ట్మెంట్స్ ని పక్కన పెట్టేశారేంటి? వర్కింగ్ కండిషన్ లో లేదేమో.
ఖుషీ మూవీలో షూట్ చేసిన స్టీమ్ ఇంజిన్ ఇదే అంట. ఇదేనా లేకపోతే మార్చేసారా?
ఇదండి. ఇప్పుడు వర్కింగ్ అన్నారు, వెళ్ళొచ్చా దాంట్లో?
వెళ్ళు, పోయి కూర్చోపో.
కాదండి, చెప్పారు కదా it's working అని. ఆ వ్యూ చాలా బాగుంది.
అక్కడ దాకా వెళ్ళొద్దాం.
మీరే చెప్పండి వెనక ఎటు చూస్తే.
ఇంకా రాలేదు, వచ్చినప్పుడు చెప్తాను.
మీరు చెప్పకుండా వదిలేస్తే నేను డమాల్.
అదే వచ్చినప్పుడే చెప్తాను నేను.
అమ్మా ఎందుకులే.
Hello, SivaMadhu reporting from Kingston, New Zealand, and we are having fun. And this is our signature road trolley. <laughs> ఇలా చూడండి. Mwah, mwah, mwah. కొట్టా మిమ్మల్ని ఏంటి, ఫస్ట్ టైం ఇన్ లైఫ్ మిమ్మల్ని కొట్టా.
నన్ను కాదు, నా షాడోని కొట్టావు. నన్ను కొట్టా, నేను ఊరుకొని ఉంటాను, నా షాడోని కొట్టేసా.
కొట్టా కదా. నేను షాడో కలిసిపోయా, నేను కలిసిపోయా.
చెప్పా కదా, నేను థర్డ్ చైల్డ్ అవ్వడం వల్ల ఆ చిన్నపిల్ల చిన్నపిల్ల అని ఎప్పుడు అందరూ ట్రీట్ చేయడం వల్ల నాలోని ఆ చిన్నపిల్ల మనస్తత్వం ఎప్పటికీ ఉండిపోతుంది. సో ఎక్కడికి వెళ్ళినా ఇలా కోతి పనులు చేస్తూ ఉంటా అనమాట. ఇక్కడ ఒకళ్ళు లేక్ని ఎక్స్ప్లోర్ చేయడానికి వాళ్ళ బోట్ని తీసుకొచ్చి లేక్లో ఎంటర్ చేస్తున్నారు.
షెడ్లో పెట్టేశారు దీన్ని.
Hey wow, same number 778 Kushi సాంగ్లో యూజ్ చేసింది ఇదే స్టీమ్ ఇంజిన్. సూపర్. అనుకోకుండా ఇలా Kingston రావడం, ఈ ట్రైన్లో ఫొటోస్ తీసుకోవడం మాత్రం special memory అండి.
Proceed on the current road.
Next ఎక్కడ?
నెక్స్ట్ Queenstown. ఇప్పుడు Queenstown we are going with the vintage boat.
Steam boat.
వింటేజ్ Steam boat లో వెళ్ళి ఒక ఐలాండ్ లోకి వెళ్ళి బార్బెక్యూ తినబోతున్నాం.
ఇది ఇల్లో ఆఫీసో తెలియదు కానీ వీల్స్తో భలే డెకోర్ చేశారు కదా.
Left turn at the end of the road. Proceed on the current road.
ఈ లేక్ పేరు Lake wakatipu. ఈ లేక్ ఎస్ షేప్లో ఉంటుంది. చూస్తున్నారు కదా, గూగుల్ ఎర్త్లో you can clearly see S షేప్లో ఉంటుంది. అండ్ New Zealand లోనే లాంగెస్ట్ లేక్ ఇది, 80 కిలోమీటర్స్ స్ట్రెచ్లో ఉంటుందంట. And Lord of the Rings, the Fellowship of the Ring మూవీలో చాలా సీన్స్ ఈ సరౌండింగ్లోనే తీశారంట. అతి మనోహరమైన ఈ సరస్సులు, పర్వతాలు, నీలాకాశం, ఓ పక్కన చంద్రుడు, ఇంకో పక్కన సూర్యుడు. ఆకాశంలో ఒకేసారి సూర్యచంద్రుల్ని చూస్తున్నాం. లేక్ వకాటిపుని చూసుకుంటూ Queenstown వచ్చేసాం.
ఒక్క నిమిషం కృష్ణ.
శివ గారు ఫోన్లో మాట్లాడుతుంది మా ట్రావెల్ని గైడ్ చేస్తున్న కృష్ణ గారితో.
షార్ట్ ఓవర్ స్ట్రీట్ ఉంది.
Man Street, Shotover Street ఇటండి.
Queenstown లో మేము 1912లో చేసిన ఓల్డెస్ట్ Steam boat ఎక్కబోతున్నామండి.
ఆపోజిట్లో బాలీవుడ్ ఉంది.
అండ్ మేము బోట్ ఎక్కాల్సిన దగ్గర కార్ పార్కింగ్ ఉండదన్నమాట. సో కార్ని ఒక దగ్గర పార్క్ చేసుకొని బోట్ ఎక్కే ప్లేస్కి బై వాక్ వెళ్తున్నాము. అండ్ కృష్ణ గారు రైట్ లెఫ్ట్ డైరెక్షన్స్ ఎటు వెళ్ళాలి అని చెప్తున్నారనమాట. బాబోయ్, ఎంత ఫాస్ట్గా నడుస్తున్నారో కదా. బట్ ఏం చేద్దామండి, మా road trip స్టార్ట్ అయినప్పటి నుంచి మాకు కలిగిన ఎక్స్పీరియన్స్లో ఇంతకుముందు కొన్ని మిస్ అయ్యాం కదా, అలా ఇవాళ ఏది మిస్ అవ్వకూడదు అని శివ గారు ఫాస్ట్ ఫాస్ట్గా నడుస్తున్నారు.
హలో మిస్టర్ శివబాలాజీ, వదిలేసి అంత ఫాస్ట్గా వెళ్ళిపోతారు ఫోన్లో మ్యాప్ చూసుకుంటూ వినుకుంటూ.
ఆహా, చూస్తుంటే చాలా పెద్ద క్యూ ఉండబోతున్నట్టుంది. అంత క్రౌడ్ ఉంది ఇక్కడ ఫుల్. అందరూ ఈ Steam boat కోసం వచ్చిన వాళ్ళే.
వదిలేసి వచ్చేస్తారా? How mean.
ఫాస్ట్గా వచ్చేయాలంట. 1 o'clock.
For the first time కొంచెం ఎర్లీగానే వచ్చేసాం. అండ్ ఆల్రెడీ బుక్ చేసుకున్న టికెట్స్ని కలెక్ట్ చేసుకుంటున్నారు శివ గారు.
ఇదే ఈ steam boat.
Yeah, that's vintage. ఏమో చెప్పారు, టైటానిక్ చేసినప్పుడు చేశారండి దీన్ని. It's vintage one.
ఇదే TSS Earnslaw steam boat. Southern హెమిస్ఫియర్లో ఇప్పటికీ కూడా కోల్తో రన్ అవుతున్న ఒకే ఒక్క Steam boat.
మీరు చూసుకొచ్చేస్తారుగా. See you bye.
వచ్చే వారం మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో కలుస్తాం. Until then bye.